నేను ఇక్కడ కావల్లో నుంచి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి సీఎంఏ గురించి నాకు ఫస్ట్ టైం తెలియదు. కానీ ఇక్కడ మా టీచింగ్ స్టాఫ్ కొంచెం ఎక్కువగా ప్రమోషన్స్ చేసి సీఎంఏ గురించి చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు. ఈ ఎంపీసీ చదివి సీఎంఏకి వచ్చి కూడా ఇంత పర్ఫెక్ట్గా చదవాలంటే మా టీచింగ్ స్టాఫ్ ఎంతో కోఆపరేట్ చేశారు. ఈ ర్యాంక్ కొట్టడంలో నా సహకారం ఎంత ఉందో వాళ్ళ యొక్క కోఆర్డినేషన్, వాళ్ళ యొక్క కోఆపరేషన్ కూడా అంతే ఉంది. ఇది నా ఒక్కడి విజయం కాదు, మా జెనెక్స్ విజయం.
ర్యాంక్ నెంబర్.
నా యొక్క ర్యాంక్ వచ్చేసి 5వ ర్యాంక్ వచ్చింది. మీరు నన్ను మాత్రమే కాదు, మా జెనెక్స్ని చూడాలి. ఎంతో గొప్ప స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను. ఈ జెనెక్స్ విజన్ ఎంతోమంది విద్యార్థులకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
Myself Vishnu Pranit, I have got All India 15th rank in CMA final December 2023 attempt. I have also secured All India rank in my CMA inter level. I want to thank all my parents, friends and well-wishers who have supported me in this journey.
నా పేరు మెహవిష్. నేను జెనెక్స్ విజన్ డిగ్రీ కాలేజ్లో చదువుతున్నాను. ఈరోజు వచ్చిన రిజల్ట్స్లో నేను ఆల్ ఇండియా 19th ర్యాంక్ని సాధించాను. ఇది కేవలం ఈ సార్స్, అంటే మన teaching staff, non teaching staff వాళ్ళ సపోర్ట్ వల్లే, మరియు ఇక్కడ నన్ను పంపించిన మా పేరెంట్స్.
ఇంటర్లో ఆల్ ఇండియా 22nd rank last డిసెంబర్లో వచ్చింది. దీనికి ముఖ్యంగా కారణం మా అన్నయ్య మరియు మా డైరెక్టర్స్ విఆర్ సార్ మరియు కేఆర్ సార్. నేను విఆర్ సార్కి ఎప్పుడూ రుణపడి ఉంటాను. నేను యాక్చువల్గా సైన్స్ బ్యాక్గ్రౌండ్, నాకు దీని గురించి ఏం తెలీదు. ఫస్ట్ రాగానే విఆర్ సార్ చాలా హెల్ప్ చేశారు నాకు. నేను ఏ బాధ వచ్చినా ఫస్ట్ విఆర్ సార్కే చెప్తాను. Actually I'm so thankful to VR sir.
నా పేరు షర్లీ. నేను సిఎంఏ ఇంటర్ చదువుతూ ఉన్నాను జెనెక్స్ విజన్ డిగ్రీ కాలేజ్లో. మొన్న వచ్చిన రిజల్ట్స్లో నాకు ఆల్ ఇండియా 44th rank వచ్చింది. దానికి Genex Vision teaching staff, non teaching staff మొత్తము రెస్పాన్సిబిలిటీ.
నేను సీఎంఏ ఫైనల్ డిసెంబర్ 2023 అటెంప్ట్లో 48th rank సాధించాను. ఈ ర్యాంక్స్ మాకు కొత్త వచ్చు, కానీ జెనెక్స్కి కొత్త కాదు. లాస్ట్ ఇయర్ వచ్చాయి, ఈ ఇయర్ వచ్చాయి, అలానే ఫ్యూచర్లో కూడా వస్తూనే ఉంటాయి. మేము ఈ ర్యాంక్ సాధించడానికి మాకు సపోర్ట్ చేసిన మా directors, teaching and non teaching స్టాఫ్కి thanks.
Genex Vision Group of Education Institutions ఈరోజు సిఎంఏ ఫలితాలలో మన విద్యార్థిని విద్యార్థులు ఆల్ ఇండియాలో 10 ర్యాంక్స్ సాధించడం జరిగింది. ఆల్ ఇండియా లెవెల్లో 50 ర్యాంక్స్ అనౌన్స్ చేస్తారు. ఆ 50 ర్యాంక్స్లో మనకు 10 ర్యాంక్స్ సాధించడం జరిగింది. ఇది వరుసగా రెండోసారి మనం 10 ర్యాంకులు సాధించడం జరిగింది. లాస్ట్ ఇయర్ 2023లో కూడా 50 ర్యాంక్స్లో 10 ర్యాంక్స్ మనం సాధించడం జరిగింది. ఇప్పుడు 2024లో కూడా 50 ర్యాంక్స్లో 10 ర్యాంక్స్ మనం సాధించడం జరిగింది. సో అదేవిధంగా ఈ CMA inter both groups complete చేసిన విద్యార్థులు 65 మెంబర్స్ ఉన్నారు. అదేవిధంగా సీఎంఏ ఫైనల్లో మొత్తం కంప్లీట్ చేసిన విద్యార్థులు మోర్ దాన్ 25 మెంబర్స్ ఉన్నారు. ఈ ఆల్ ఇండియాలో 50 ర్యాంక్స్లో మనకు వచ్చిన ranks all India 5th rank, all India 19th rank, all India 21st rank, 32 rank, 39, 44, 15, 41, 46, 48 ఇలా 10 ర్యాంక్స్ సాధించడం జరిగింది. ఇంత అద్భుతమైన ఫలితాలు మనం సాధించేదానికి కారణం ఏంటి అని అంటే first discipline.
Deepak ENT care గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number 8639948693.
Discipline ఎక్కడ ఉంటుందో అక్కడ రిజల్ట్ అనేది ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది అనేది మళ్ళీ ఇంకొకసారి మనం ప్రూవ్ చేయడం జరిగింది. వీటితో పాటు మన టీం ఏదైతే ఉందో, ఈ సిఏసిఎంఏ టీచింగ్ టీం ఏదైతే ఉందో, టీచింగ్ కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ టీం ఏదైతే ఉందో, ఆ టీము మనం క్లాసెస్ కండక్ట్ చేయడం ఎఫెక్టివ్గా కండక్ట్ చేస్తాం. క్లాసెస్ కండక్ట్ చేసిన తర్వాత 6 మంత్స్ మనం ప్రిపరేషన్కి టైం ఇవ్వడం జరుగుతుంది. ఆ 6 మంత్స్ ప్రిపరేషన్లో మనం నంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం కానీ, అంటే layer wise first chapter wise exams conduct చేస్తాం. తర్వాత సిలబస్ని 25%, 50%, 100% ఇలా నంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం వల్ల ఇంతమంది పాస్ అవుతున్నారు అని అంటే రీజను మన డిసిప్లిను, మన స్టాఫ్ యొక్క టీం వర్క్ ఏదైతే ఉంటుందో ఆ టీం వర్క్ వల్ల ఆల్ ఇండియాలో ఏ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఇలాంటి రిజల్ట్ రాలేదు. మన ఒకే బ్రాంచ్ నుంచి ఒకే అటెంప్ట్లో ఎవ్రీ అటెంప్ట్ 10 ర్యాంక్స్ మనం మినిమం సాధిస్తూ ఉన్నాం. సో అది మళ్ళీ మరొకసారి మనం ప్రూవ్ చేయడం జరిగింది. వీటన్నిటికీ మనకు కోఆపరేట్ చేసిన విద్యార్థులకు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, మా యొక్క స్టాఫ్కు అందరికీ ఈ కాలేజీ యాజమాన్యం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.